గత కొద్ది రోజులుగా నేపాల్ పరిస్థితి మనందరికీ తెలుసు. అక్కడైతే కనుక జన్జీ యువత చేపట్టిన అంటే వారసత్వ రాజకీయాలు, అదేవిధంగా అవినీతికి సంబంధించి ఆ జన్జీ యువత చేపట్టిన దాడులైతే ఉద్రిక్తంగా మారాయి. మొత్తం నేపాల్ ప్రభుత్వం కూడా పడిపోయింది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో భారత్ భారతదేశానికి చెందిన ఒక బస్సు మీద అయితే కనుక ఈ ఆందోళనలో భాగంగా అందులో భారత్ చెందిన ఒక బస్సుపై కూడా వారు దాడి చేశారు. కాస్త ఆలస్యంగా వెలుగులో వచ్చిన ఈ ఘటనకు సంబంధించి వివరాలు చూస్తే, నేపాల్లో సోషల్ మీడియా నిషేధం, అవినీతి, వారసత్వాల రాజకీయాలకు వ్యతిరేకంగా జన్జీ యువత చేపట్టిన ఆందోళనలు ఉద్రిక్త పరిస్థితులు దారితీసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఒక కీలక విషయం వెలుగులోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పలువురు యాత్రికులు ఇటీవలే నేపాల్కి వెళ్ళడం జరిగింది. అదే సమయంలో నిరసనలు చెలరేగడంతో కాఠ్మాండుకు సమీపంలో ఉన్నటువంటి వాళ్ళ బస్సుపై అయితే కనుక పలువురు దుండగులు దాడి చేశారని చెప్తున్నారు. అంతేకాకుండా ఇది గురువారం ఉదయం ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అంటే నిన్నటి రోజు ఉదయం ఈ ఘటన చోటు చేసుకుందని చెప్తున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చూస్తే యాత్రికులు కాఠ్మాండులోని పశుపతి ఆలయాన్ని సందర్శించి తిరిగి వస్తున్నారు. ఈ క్రమంలోనే వారిపై దాడి జరిగింది. బస్సుపై రాళ్లతో దాడి చేశారు. కిటికీ అద్దాలు సైతం పగలగొట్టారు. అంతేకాకుండా ప్రయాణికుల యొక్క బ్యాగులు, మొబైల్ ఫోన్లు, డబ్బులు అన్నీ కూడా ఎత్తుకు వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఈ ఘటనలో దాదాపు ఎనిమిది మంది ప్రయాణికులు గాయపడ్డారు. అయితే ధ్వంసమైన బస్సు గురువారం నాడు సాయంత్రం ఉత్తరప్రదేశ్లోని మహారాజ్గంజ్ సమీపంలోని సోనౌలి సరిహద్దుకు చేరుకుందని అధికారులు తెలిపారు. ఆ బస్సు యూపీకి చేరుకున్న అనంతరం దాని డ్రైవర్ మాట్లాడారు. మా బస్సుకు భారత్ తిరిగి వస్తుండగా ఈ దుండగులు దాడి చేశారని, బస్సు అద్దాలని రాళ్లతో పగలగొట్టి తమ వస్తువులన్నీ ఎత్తుకెళ్లిపోయారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే పలువురు భారతీయులు నేపాల్లో చిక్కున్నారు. దీంతో ఇప్పుడు కేంద్రం వాళ్ళందరినీ కూడా ఇండియాకి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తోంది. మరి ఇప్పుడు ఈ బస్సు దాడిపై ఏదైనా స్పందించాలన్నా అది ఒక మాబ్ కింద ఒకే ఒకేసారి ఎక్కువ మంది వచ్చి దాడి చేయడంలో ఎవరెవరిని గుర్తించి అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉండదు. పోయిన వస్తువులు రికవరీ చేయాలా, ఏదైనా చర్య తీసుకోవాలన్నా ఇప్పుడైతే కుదిరే పరిస్థితి చాలా తక్కువగా ఉంటుంది.